చిక్కుడు నచ్చని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుంది.
Hi, hello, welcome back to Crazy TMR Bros. నేను మీ రమ్యారావు. నేను ఇవాళ చూపించబోయే రెసిపీ వచ్చేసి క్లస్టర్ బీన్స్తో గోరు చిక్కుడుతో కర్రీ, గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఆయిల్ వేసేసుకుందాం. పోపు దినుసులు అన్నీ వేసేసుకుని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసుకొని కరివేపాకు and next ginger garlic paste, tomatoes అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాము. పసుపు వేసేసుకుందాం. బాగా కలిపేసుకొని టమాటో మంచిగా మెత్తగా అయ్యేంత వరకు గుజ్జు అయ్యేలాగా చేసేసుకున్నాక కారపొడి వేసేసుకున్నాను. నెక్స్ట్ చిల్లీ పౌడర్ వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి వేసుకుంటున్నాను. ఇది దీనివల్ల మనకు గ్రేవీ అనేది చాలా బాగుంటుంది, టేస్టీ. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా బాగా అది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీనివల్ల మనకు గ్రేవీ చాలా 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 టేస్టీగా ఉంటుంది. అసలు క్లస్టర్ బీన్స్ గోరు చిక్కుడు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది కర్రీ. చూడండి, ట్రై చేయండి. In this way it will be very nice. చిక్కుడంతా, గోరు చిక్కుడంతా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసి 5 మినిట్స్ నెక్స్ట్ వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసుకొని కొత్తిమీర అంతా వేసేసుకొని అంతే. ఈజీగా మనము ప్రెషర్ కుక్కర్లో ఒక 2 విజిల్స్ చేసుకుంటే సరిపోతుంది. క్లస్టర్ బీన్స్ లైక్ గోరు చిక్కుడుతో కర్రీ చాలా యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. Try in this way and let me know. Thank you all. ఇంకా మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and comment below how is it అనేది. Please press on the bell.